హలో అండి, welcome back to my channel Manju Praveen vlogs. నేను ముందు వీడియోలో అయితే చెప్పాను కదా, తలకాయ కూర కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానని చెప్పేసి, అదే అనమాట. తలకాయ కూర అయితే నేను చూపించబోతున్నాను, మా చిన్ని ఎలా చేసిందో అనేది. ఇప్పుడైతే చూడండి, చూస్తున్నారు కదా, తలకాయ కూరని ఇలా మనం ఒక 5 టైమ్స్ అయితే మంచిగా కడిగేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా ఒక 4 ఆనియన్లు సన్నగా కట్ చేసుకొని, అలాగే ఒక 5-6 పచ్చికాయలు కూడా తీసుకొని ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఒక 5 తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట సన్నగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం వేడయ్యాక ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ కూడా వేసుకోవాలన్నమాట. ఈ కూరకు వచ్చేసి టమాటాలు ఆనియన్ చాలా ఎక్కువ వేసింది మా చిన్ని, కొంచెం మంచిగా గట్టిగా ఉంటుందని చెప్పేసి, చిక్కగా కూర చిక్కగా ఉంటుందని చెప్పేసి కొంచెం ఆనియన్ టమాటాలు అయితే ఎక్కువనే వేసింది. ఉల్లిగడ్డ కూడా కొంచెం ఎర్రగా అయ్యాక 2 స్పూన్లు అల్లం కూడా వేసుకొని దాన్ని కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత 1 స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తర్వాతకి వచ్చేసి ధనియాల పొడి 1 స్పూన్ ధనియాల పొడి, తర్వాతకి మసాలా ఉంటుంది కదా గరం మసాలా, అది కూడా వేసుకోవాలి. 1 స్పూన్ అయితే గరం మసాలా కూడా వేసుకోవాలి. అలాగే సపరేట్ మసాలా ఉంటుంది కదండి, చికెన్ మసాలా అది, అలా ఆ మసాలా కూడా మా చిన్ని వేసిందనమాట, కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి. అలాగే టమాటాలు కూడా కట్ చేసుకుంటాం కదా సన్నగా, అవి కూడా ఇప్పుడే వేసుకుంటుంది. టమాటాలు కూడా అన్నీ వేసుకున్నాక అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడే 2 స్పూన్లు 2 స్పూన్స్ సగం అయితే ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అది వెంబడెంబడి అన్నీ వేసే కొద్దికి మాడిపోతుంది. స్టవ్ అయితే చిన్న పెట్టుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరుముకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. అలాగే మనం తలకాయ కూర ఉంటుంది కదా, అది కూడా ఇప్పుడే వేసుకొని మంచిగా అంతా కలిపేసుకోవాలి ఒకసారి మొత్తం. ఇలా చూస్తున్నారు కదా, ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట మొత్తము. ఈ కుక్కర్లో చేస్తే చాలా అంటే చాలా తక్కువ టైంలో కూర అనేది ఉడికిపోతుంది. అలాగే మామూలు బగోనా పెట్టి చేస్తే చాలా లేట్ అవుతుంది అనమాట. ఇలా కుక్కర్లో చేస్తే కనుక చాలా అంటే చాలా తొందరగా కర్రీ అనేది ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి అంతా. దీన్ని కూడా ఒక 5 మినిట్స్ ఒక 10 మినిట్స్ ఆయిల్లోని కూర అనేది మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట. మనం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంటే మొత్తం అనేది కలిపేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనము కారం కూడా వేసుకోవాలి. కారం వచ్చేసి నేను 2-3 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. 3 స్పూన్ కారం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా చక్కగా అయితే కలిపేసుకోవాలి. మంచిగా అంతా కలిపేసుకున్నాక వాటర్ కూడా ఇప్పుడే వేసుకోవాలన్నమాట. వచ్చేసి వాటర్ వచ్చేసి 2 గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాం మేము. వాటర్ వేసుకున్నాక తర్వాత అది కూడా మంచిగా అంతా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక కుక్కర్ క్యాప్ పెట్టేసి ఒక 4-5 విజిల్ వచ్చే వరకు అయితే చూసుకోవాలి మనము. ఎందుకంటే కొంచెం సగంలో సగం ఉడికేస్తే నెక్స్ట్ అయితే కొబ్బరి పొడి వేస్తామని చెప్పేసి కొబ్బరి పొడి, చింతపండు పులుసు కూడా వేయాలి కదా అని చెప్పేసి కొద్దిసేపు ఉడకనిద్దామని చెప్పేసి మేమైతే క్యాప్ అయితే పెట్టేసి ఒక 5 విజిల్ వచ్చే వరకు అయితే చూసుకున్నాము. క్యాప్ అయితే పెట్టేసి ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టేసామన్నమాట మేము. ఇంకా 5 విజిల్ అయితే అయిపోయాయి. కుక్కర్ క్యాప్ అయితే ఓపెన్ చేసేసి చూసారు కదా, చాలా తొందరగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు అయితే మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కూడా మనము చింతపండు నానబెడతాం కదా, అది కూడా పిసికేసి సో మొత్తం చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. కర్రీలో చింతపండు పులుపు వేయడం వల్ల కర్రీ టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొబ్బరి పొడి కూడా 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాం మనము. వేసాక మొత్తం కలిపేసుకొని దీన్ని కూడా ఒక 10 మినిట్స్ వరకు స్టవ్ చిన్ననే పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది కర్రీ వచ్చేసి. కొంచెం కొబ్బరి పొడి ఉంటుంది కదా, వేసాం కదా చింతపండు గుజ్జు, కొంచెం ఉడకనిద్దామని చెప్పేసి ఒక 10 మినిట్స్ అయితే మేమైతే స్టవ్ మీద పెట్టేసాము. ఉప్పు తర్వాతకి 2 స్పూన్లు ఉప్పు కూడా వేసుకున్నాం అనమాట, తక్కువైందని చెప్పేసి. చూస్తున్నారు కదా, స్టవ్ మీద అయితే పెట్టేసాము. ఇది కూడా ఒక 10 మినిట్స్ వరకు ఉడికితే తలకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 1 విజిల్ వచ్చే వరకు అయితే చూసుకున్నాము. 1 విజిల్ వచ్చేస్తే ఇంకా మొత్తానికి అయితే కర్రీ పులుసు అనేది ఉడుకుతుంది అనమాట. చూస్తారు కదండి, మొత్తానికైతే పులుసు తలకాయ పులుసు అయితే బ్రహ్మాండంగా అయితే అయ్యింది. చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి.